మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
ఉమ్మడి తూర్పు గోదావరి కూటమిలో కులాల కుమ్ములాట నడుస్తోందా? పదవి కోసం ప్రత్యేకంగా తమ్ముళ్ల మధ్య కుల ప్రాంత పంచాయతీ సైతం మొదలైందా? ఏ పదవి కోసం కాపు వర్సెస్ బీసీలుగా విడిపోయారు టీడీపీ లీడర్స్? గతంలో ఎప్పుడూ రాని కొత్త సమస్య ఇప్పుడే ఎందుకు వచ్చింది?
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నూట తొంభై ఆరు సహకార సంఘాలు ఉన్నాయి. దాదాపు అన్ని సొసైటీల్లో త్రీమెన్ కమిటీ నియామకాలు పూర్తయ్యాయి. ఈ సొసైటీల్లో రైతులు సభ్యులుగా ఉంటారు. సొసైటీ ప్రెసిడెంట్స్ అంతా కలిసి డీసీసీబీ చైర్మన్ ఎన్నుకుంటారు. ఇప్పటిదాకా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఉమ్మడి జిల్లా డీసీసీబీ చైర్మన్ పదవిని కాపులకే ఇస్తున్నాయి. జిల్లా మొత్తం మీద ఆ కమ్యూనిటీ ప్రభావం ఎక్కువ కాబట్టి అందుకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటున్నాయి పార్టీలు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పెద్దలకు మాత్రం డీసీసీబీ చైర్మన్ ఎంపిక పెద్ద తలనొప్పిగా మారిందట. ఆశావహులు ఎక్కువగా ఉండడం, గతంలో లేని విధంగా కాస్ట్ ఈక్వేషన్స్ తెర మీదకు తీసుకురావడంతో ఎటూ తేల్చుకోలేకపోతున్నట్టు సమాచారం. ఉమ్మడి జిల్లా నామినేటెడ్ పదవుల్లో ఎక్కువ శాతం జనసేనతో కలిపి కాపులకు కేటాయించారని, అందుకే రొటీన్కు భిన్నంగా ఈసారి డీసీసీబీ చైర్మన్ పదవినైనా తమకు ఇవ్వమని అడుగుతున్నారట బీసీలు. పెద్దలకు ఈ విషయాన్ని ఎంతగా చెబుతున్నా కనీసం తమను పరిగణనలోకి తీసుకోవడం లేదని తెగ ఫీల్ అయిపోతున్నట్టు సమాచారం. Kakinada urban development authority, Amalapuram urban development authority, graduate M L C, civil supplies corporation chairman ఇలా అన్ని ముఖ్యమైన పదవుల్లో కాపు సామాజిక వర్గం వాళ్లే ఉన్నారని గుర్తు చేస్తున్నారట బీసీ నాయకులు. జిల్లాలో అసలు తమకు ఏం ఇచ్చారంటూ మీటింగ్లు పెట్టి మాట్లాడుకుంటున్నట్టు తెలిసింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీకి ఎంతో చేశాం, అధికారంలోకి వచ్చాక కూడా మమ్మల్ని గుర్తించకుంటే ఎలాగన్నది ఉమ్మడి తూర్పుగోదావరి బీసీ తమ్ముళ్ల ప్రశ్న. అయితే అట్నుంచి కాపు నేతలు కూడా గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారట. మొదట్నుంచి ఉన్న సాంప్రదాయాన్ని కొనసాగించాలన్నది వాళ్ళ మాట. మీకేం కావాలో అడగండి, సాధించుకోండి, అంతే తప్ప మాకు వచ్చే వాటిని తన్నుకుపోతానంటే ఎలాగంటూ సెటైర్లు వేస్తున్నట్టు తెలుస్తోంది. వైసీపీ ప్రభుత్వంలో కాపు సామాజిక వర్గానికి చెందిన అనంతబాబు, ఆకుల వీర్రాజు డీసీసీబీ చైర్మన్గా ఉన్నారు. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో వరుపుల రాజా డీసీసీబీ చైర్మన్గా గెలిచి ప్రభుత్వం మారడంతో పసుపు కండువా కప్పుకుని ఐదేళ్లు చైర్మన్గా కొనసాగారు. వరుపుల రాజా మీద టీడీపీ తరపున మాజీ మంత్రి మెట్ల సత్యనారాయణ కుమారుడు రమణబాబు పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం ఆయన కూడా చైర్మన్ పదవి ఆశిస్తున్నారు. కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న జ్యోతుల నవీన్, కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ కటకంశెట్టి ప్రభాకర్ కాపు కోటాలో తమను గుర్తించండి ప్లీజ్ అంటున్నారట. మరోవైపు కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే పిల్లి ఫ్యామిలీ, అదే నియోజకవర్గానికి చెందిన నురుకుర్తి వెంకటేశ్వరరావు, ముమ్మిడివరం నియోజకవర్గానికి చెందిన గుత్తుల సాయి, మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం బీసీ కోటాలో మా సంగతి ఏంటని అడుగుతున్నారు. ఇదే ఒక సమస్య అనుకుంటుంటే కొత్తగా ఏర్పడిన కాకినాడ, కోనసీమ జిల్లాల వారీగా కూడా రాజకీయాలు మొదలుపెట్టారట కొందరు. జనసేన కాపు నేతలకు ఇచ్చిన పదవుల్ని తమ కోటాలో వేస్తే ఎలాగన్నది టీడీపీ కాపు నేతల క్వశ్చన్. సొసైటీల్లో మెజారిటీ కాపులే ఉన్నారని, తేడా వస్తే వేరే ఇండికేషన్స్ వెళతాయని అంటున్నట్టు సమాచారం. మొత్తానికి తూర్పులో డీసీసీబీ పీఠం కోసం తమ్ముళ్లు కులాల వారీగా కుమ్ములాడుకుంటున్నారు.
ఇటు బీసీలు అటు కాపులు కావడంతో టీడీపీ అధిష్టానానికి ఇది ఇబ్బందికరంగా మారిందట. పార్టీ పెద్దలు ఈ వ్యవహారాన్ని ఎలా డీల్ చేస్తారో అని ఆసక్తిగా చూస్తున్నారు జిల్లా పసుపు లీడర్స్.